హలో అండి. సో మీ అందరు ఎప్పటి నుంచో అడుగుతున్నటువంటి కామెంట్స్లో కానీ ప్లస్ మనకి లైవ్ చేస్తున్నా కానీ ఈ శారీస్ గురించి అడుగుతూ ఉన్నారు. సో మైసూర్ georgette sarees అండి, ఓకేనా? మైసూర్ georgette sarees కావాలని చెప్పి మోస్ట్లీ చాలామంది వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. అందులో ఉన్నటువంటి కొన్ని కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి మీకు. సో that మీకు చాలా రీజనబుల్, బయట మార్కెట్ కన్నా కానీ చాలా రీజనబుల్కి అయితే ఇస్తాను డెఫినెట్గా. బట్ కాకపోతే ఏంటంటే ఏదన్నా ఒకటి అర చిన్న మిస్టేక్స్ అండి, చిన్నది ఏదైనా ఒకటి అర తగలొచ్చు, ఓకేనా? దానికి కూడా మీకు ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఓకేనా? డ్యామేజ్ చిన్నది ఏదన్నా చిన్న చిన్న డ్యామేజ్ ఏదైనా ఒకటి అర నాకు కనిపిస్తే చూపిస్తా, బట్ కనిపించకపోయినా మీరు మిస్టేక్స్ అనే తీసుకోండి. మిస్టేక్ లేదు మీరు చూపించలేదు అనే క్వశ్చన్ చేయొద్దు. రిటర్న్ అండ్ ఎక్స్చేంజెస్ అయితే ఉండవండి. అది కూడా క్లియర్ కట్గా విన్నాక మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి దయచేసి, ఓకేనా? ఎందుకంటే ఇవి మిస్టేక్స్ ప్రోడక్టే, అందువల్లే మనకి ఇంత రీజనబుల్. లేదు అంటే ఇవన్నీ మీరు ఆరు వేలు ఏడు వేలు పెట్టి పదివేలు ప్లస్ పెట్టి కొనుక్కోవాల్సిన శారీస్ అండి. ఇంత తక్కువకి ఎందుకు వస్తున్నాయంటే ఇదేనమాట కారణం, ఓకేనా? అది ఒక్కటి మైండ్లో పెట్టుకొని మీరు పర్లేదండి వచ్చినా కానీ మేము యాక్సెప్ట్ అనుకున్న వాళ్ళు తీసుకోండి. రిటర్న్ అండ్ ఎక్స్చేంజ్ పాలసీస్ అయితే లేవండి, దయచేసి అది కూడా మీరు ఒకసారి నోట్ చేసుకొని దాన్ని బట్టి మీకు ఏ శారీ కావాలో అది సెలెక్ట్ చేసుకోండి. అంటే పెద్ద పెద్ద ఏమి ఉండవు, ఓకేనా? చిన్న చిన్నవి ఉండొచ్చు ఉండకపోవచ్చు, ఒక్కొక్క దానికి రావచ్చు ఒక్కొక్క దానికి లేకపోవచ్చు కూడా, ఓకేనా? సో అది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్రింజాల్ వైలెట్, మీకు వీడియోలో బ్లూ షేడ్ కనిపిస్తుంది, వైలెట్ కలర్ కాంబినేషన్, ఓకేనా? బ్రింజాల్ వైలెట్ వస్తుంది కలరు. అండ్ కాంట్రాస్ట్ వచ్చేసి ఇలాగ మనకి border contrast matching yellow colour వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ మ్యాచింగ్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అండి, కాంట్రాస్ట్లో అయితే ఇచ్చేస్తున్నాడు. అలాగే పళ్ళు కాన్సెప్ట్ కూడా మనకి హెవీగా అండ్ గ్రాండ్గా వస్తుంది. ఇదండి పళ్ళు వచ్చేసి మీకు, ఓకేనా? సో శారీ ప్రైస్ వచ్చేసి మీకు మొత్తం శారీ అంతా ప్లెయినే ఇచ్చేస్తాడు, శారీ మొత్తం ప్లెయినే వచ్చేస్తుందండి. సో అన్ని డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి వీటిల్లో వచ్చేసి మీకు కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. సో ఇదండి మైసూర్ georgette అండి. వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉంటే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్రైస్ రేంజ్ వచ్చేసరికి just only two two, okay. మరొకటి అండి pink and green and different contrast matching, మంచి రాణి పింక్ వస్తుంది. అండ్ చక్కగా ఇది వచ్చేసి మెహందీ గ్రీనా ప్యారెట్ గ్రీన్ సంథింగ్ కలర్ అయితే మాత్రం రెండింటి కాంబినేషన్ అల్టిమేట్ ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్టే ఇచ్చేస్తాడండి. కాంట్రాస్ట్ వచ్చేసి మనకి గ్రీన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇలాగ వస్తుంది. ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మీకు, ఓకేనా? శారీ కలరు అండ్ కాంబినేషన్ అయితే ఒక్కసారి చూసేసుకోండి. అండ్ టూ టూలోనే మీకు అవైలబుల్గా ఉన్నాయి ఈ శారీ. అండ్ నెక్స్ట్ అండి మరొకటి బ్లూ, పౌడర్ బ్లూకి ఎల్లో కలర్ కాంబినేషన్. ఈ ప్లెయిన్ కాన్సెప్ట్లో మీకు త్రీ శారీస్ త్రీ కలర్స్లో వచ్చాయి, ఒక్కసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ చూపించింది వైలెట్, ఇదేమో పౌడర్ బ్లూ వస్తుంది, ఎల్లో కాంట్రాస్ట్ మ్యాచింగ్. కలర్స్ కూడా ఒక్కసారి క్లియర్గా మీకు అర్థం కాకపోతే వీడియోలో మెన్షన్ చేయండి, దాన్ని బట్టి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? అండ్ ఇది ఎల్లో కలర్ మనకి బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చేస్తాడు. అలాగే పళ్ళు వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో పళ్ళు అయితే వస్తుంది. టోటల్గా శారీ లుక్ అయితే మనకి ఈ కాన్సెప్ట్ అయితే ఉంటుందండి. టూ టూలోనే వచ్చేస్తుంది మీకు, ఓకే.
మరొకటండి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే సూపర్ ఉంది అసలు, ఎంత బాగుందో. మంచి కాంబినేషన్ విత్ సిల్వర్ వస్తుంది, సిల్వర్ స్టైల్ అయితే ఇస్తాడు. అండ్ ఇది పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి మనకి పళ్ళు వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా ఇలాగ వస్తుందండి. ఓకేనా? సో ఇది బ్లౌజ్ వచ్చేసి హ్యాండ్కి బార్డర్ వస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేస్తుంది బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు టూ త్రీలో అవైలబుల్గా ఉంది. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి ఈ శారీ కాస్ట్. నెక్స్ట్ వన్ అండి మరొకటి. సో పెసర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. అండ్ ఇది వచ్చేసి వైన్ షేడ్ అయితే వస్తుంది. అండ్ దీనిలో కొంచెం చిన్నది ఏం లేదు, కింద ఇక్కడ ఊడింది అంతే ఇది. ఓకేనా? సో అదే మిస్టేక్ నాకు తెలిసి. ఇలా పళ్ళు అనేది చాలా హెవీగా అండ్ గ్రాండ్ లుక్తో అయితే ఉండేటువంటి పళ్ళు. ఇవన్నీ మైసూర్ georgette అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇలా ఇస్తాడు. ఇదేమో బ్లౌజ్ అయితే వస్తుంది, కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చినటువంటి blouse. Just only two three అండి. శారీ కాస్ట్ వచ్చేసి మీకు టూ త్రీలోనే వచ్చేస్తుంది. మరొకటి అండి, ఇందాక ఈ పౌడర్ బ్లూలో ప్లెయిన్ కాన్సెప్ట్ చూసారు. ఇది వచ్చేసి మనకి చిన్న చిన్న బుటీస్ డిజైన్ అయితే వస్తుంది శారీకి. Okay, and contrast yellow colour కాంబినేషన్లో వచ్చినటువంటి శారీ. సో ఇలా వస్తుంది, చిన్న చిన్న ఫ్లవర్ డిజైన్ లాగా అలా ఇచ్చాడు. అండ్ బ్లౌజ్ ప్లెయినే వస్తుంది. ఓకే, ఎల్లో కాంబినేషన్లో ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇస్తాడు. అలాగే పళ్ళు వచ్చేసి మనకి ఈ కాన్సెప్ట్లో అయితే వస్తుందండి. ఇదండి ఓవరాల్గా శారీ లుక్ వచ్చేసి మీకు. అండ్ ఈ దీని కాస్ట్ వచ్చేసి కూడా మీకు టూ ఫైవ్లో అవైలబుల్గా ఉంది. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అండి ఈ శారీ కాస్ట్. మరొక కాంబినేషన్లో ఉన్నటువంటి శారీ అండి. ఓకే, సో ఈ విధంగా వస్తుంది. కొంచెం లైట్ కలర్ ఏనండి, వీడియోలో కొంచెం డార్క్ కనిపిస్తుంది కానీ లైట్ కలరు పేస్టల్ కలర్ అయితే వస్తుంది. ఓకేనా? కొంచెం లైట్ క్రషింగ్ కూడా వస్తుంది ఇందులో, మీరు చూసుకోవచ్చు. ఇదిగోండి లైట్ క్రషింగ్ స్టైల్ కూడా ఉంటుంది. అండ్ ఇది బోర్డర్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి ఈ విధమైన బోర్డర్ అయితే ఇస్తాడు. అలాగే ఇదేమో బ్లౌజ్ అయితే ఇలా వస్తుందండి. ఓకే, క్రషింగ్ georgette మోడల్ ఇచ్చాడనమాట ఇది. అండ్ బోర్డర్ వస్తుంది హ్యాండ్కి వచ్చేసి మీకు. అలాగే పళ్ళు కాన్సెప్ట్ వచ్చేసి ఈ విధమైన పళ్ళు అయితే వస్తుందండి. ఇది టోటల్గా మనకి శారీ కలరు అండ్ కాంబినేషన్ వచ్చేసి ఇది కూడా మీకు టూ త్రీలోనే వచ్చేస్తుంది. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లోనే అవైలబుల్గా ఉందండి. అండ్ నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి ఈ కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది విత్ సిల్వర్ స్టైల్ అనమాట. ఈ జరీ అనేది సిల్వర్ కాన్సెప్ట్ వస్తుంది. కాంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ అయితే ఇస్తున్నాడండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తాడు. అలాగే పళ్ళు కూడా మనకి ఇలాగ హెవీగా వస్తుంది. పళ్ళు కాన్సెప్ట్ కూడా వచ్చేసి మనకి హెవీలో వచ్చేస్తుంది. అండ్ టూ త్రీలోనే అవైలబుల్గా ఉంది ఈ శారీ కూడా.